Hello everyone, welcome to Bindu's world. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. అలాగే మీరు కూడా ఎప్పుడూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సో ఈరోజు వీడియో వచ్చేసి పోలి పాడ్యమి కదా, ఆ సందర్భంగా నేనైతే ఇంట్లో ఇలా పూజ చేసుకున్నాను అనమాట. లాస్ట్ కదా, ఇంకా సోమవారం నాడు పోలి పాడ్యమి, poli swargam అనమాట. నెల రోజులు మనం దీపాలు వెలిగించుకొని కార్తీక మాసం అంతా జరుపుకున్నాం కదా. సో ఇది లాస్ట్ అనమాట. దీంతో ఇక్కడితో కార్తీక మాసం అయితే పూజలు దీపాలు వెలిగించుకోవడం అయితే అయిపోతుంది.
వినాయక అష్టోత్తర శతనామావళి. ఓం గజాననాయ నమః. ఓం గణాధ్యక్షాయ నమః. ఓం విఘ్నరాజాయ నమః. ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం ద్వైమాతురాయ నమః. ఓం ద్విముఖాయ నమః. ఓం ప్రముఖాయ నమః. ఓం సుముఖాయ నమః. ఓం కృతినే నమః. ఓం సుప్రదీప్తాయ నమః. ఓం సుఖనిధయే నమః. ఓం సురాధ్యక్షాయ నమః. ఓం సురారిఘ్నాయ నమః. ఓం మహాగణపతయే నమః. ఓం మాన్యాయ నమః. ఓం మహాకాలాయ నమః. ఓం మహాబలాయ నమః. ఓం హేరంబాయ నమః. ఓం లంబజఠరాయ నమః. ఓం హ్రస్వగ్రీవాయ నమః. ఓం ప్రథమాయ నమః. ఓం ప్రాజ్ఞాయ నమః. ఓం ప్రమోదాయ నమః. ఓం మోదకప్రియాయ నమః. ఓం విఘ్నకర్త్రే నమః. ఓం విఘ్నహంత్రే నమః. ఓం విశ్వనేత్రే నమః. ఓం విరాట్పతయే నమః. ఓం శ్రీపతయే నమః. ఓం వాక్పతయే నమః. ఓం శృంగారిణే నమః. ఓం ఆశ్రితవత్స వాత్మజాయ నమః. ఓం అగ్రగామినే నమః. ఓం మంత్రకృతే నమః. ఓం చామీకరప్రభాయ నమః. ఓం సర్వాయ నమః. ఓం సర్వోపాస్యాయ నమః. ఓం సర్వకర్త్రే నమః. ఓం సర్వనేత్రే నమః. ఓం సర్వసిద్ధిప్రదాయ నమః. ఓం సర్వ ఓం మణికింకిణీ మేఖలాయ నమః. ఓం సమస్తదేవతామూర్తయే నమః. ఓం సహిష్ణవే నమః. ఓం బ్రహ్మ విద్యాదిదాన భువే నమః. ఓం జిష్ణువే నమః. ఓం విష్ణుప్రియాయ నమః. ఓం భక్తజీవితాయ నమః. ఓం జీవతమన్మథాయ నమః. ఓం ఐశ్వర్యకారణాయ నమః. ఓం సతతోత్థితాయ నమః. ఓం విశ్వదృశే నమః. ఓం విశ్వరక్షా విధానకృతే నమః. ఓం కళ్యాణ గురవే నమః. ఓం ఉన్మత్తవేషాయ నమః. ఓం పరజయినే నమః. ఓం సమస్త జగదాధారాయ నమః. ఓం సర్వైశ్వర్యప్రదాయ నమః. ఓం శ్రీ వినాయకాయ నమః. ఇది శ్రీ వినాయక అష్టోత్తర శతనామావళి సంపూర్ణం. ఓం గం గణపతయే నమః.
ఓం దామోదరాయ నమః. దామోదరాయ నమః. దామోదరాయ నమః. దామోదరాయ నమః. సో ఇంకా దీపాలైతే వెలిగించుకొని ఈ పోలి పాడ్యమి రోజు అయితే మనం నీటిలో దీపాలు వదులుతామన్నమాట. ఎలా అంటే ముప్పై, ముప్పై మూడు, ముప్పై ఐదు ఒత్తులుగా చేసి దీపాలు వెలిగించుకుంటాము. ఆ దీపాన్ని మనం ఏదైనా నీరు ప్రవహించే నీటిలో, అంటే గోదావరి ఇట్లా చెరువులు కాలువలు ఉంటాయి కదా, వాటిలో అయితే చేస్తారు. సో అలా అవైలబుల్గా లేని వాళ్ళు ఇంటి దగ్గరే తులసి కోట ముందు అయితే చేసుకుంటారు. నాకు తులసి కోట కూడా అవైలబుల్ లేదనమాట. సో అందుకని ఇలా ఇంట్లోనే మనం ఒక బేషన్లో నీళ్ళు పట్టుకొని అందులో పసుపు కుంకుమలు అక్షింతలు వేసుకొని పువ్వులు కూడా కొన్ని వేసుకున్నాక అందులోనే మనం, నేనైతే ఇలా నాకు అరటి దొప్పలు అయితే దొరకలేదనమాట. సో అందుకని ఇట్లా మనం కొబ్బరి చిప్పలు ఉంటాయి కదా ఎండినవి, అందులో మనం ఇట్లా దీపాలు అయితే పెట్టుకోవచ్చు అనమాట. సో నేనైతే ఇలా జరుపుకున్నాను నా పూజని. నాకైతే చాలా తృప్తిగా అనిపించింది. సో ఇంకా పూజ చేసుకొని హారతి ఇచ్చుకున్న తర్వాత ఇంకా ఫస్ట్ అయితే వినాయకునికి కూడా పూజ చేసుకున్నాను. సో ఇదనమాట నా poli padyami పూజ. సో ఇది ఈరోజు వీడియో అండి. మీకు కనుక నచ్చితే తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ అయితే చేయండి. నాకు వచ్చినట్లు నేనైతే ఈ కార్తీక మాసం పూజలు అయితే జరుపుకున్నాను అనమాట. సో అది ఇంకా ఈ రోజుకైతే ఇవాల్టితో మనకు కార్తీక మాసం అయితే ముగుస్తుందన్నమాట. లాస్ట్లో ఇంకా అన్ని దీపాలు అవి వెలిగించుకొని హారతి కూడా ఇచ్చుకున్న తర్వాత కొబ్బరికాయ కొట్టుకున్నాను. సో ఇదండి. సో మీకు కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మరిన్ని మంచి మంచి వీడియోస్, పూజలు అవి ఇంకా షాపింగ్స్ అని all type of variety videos అయితే మన ఛానల్లో అయితే చాలా ఉన్నాయండి. ఒకసారి అయితే వెళ్ళి విజిట్ చేయండి కొత్తగా చూస్తున్న వాళ్ళు. సో ఇది ఈరోజు నా poli padyami పూజా విధానం. మీకు నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోలో కలుస్తాను. బాయ్ అండి.